Hello అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి ఎపిసోడ్ 9. ఇక స్టోరీలోకి వెళ్తే, అజ్జు మాటలు ఏవి వినే స్టేజ్లో లేడు విక్కీ. అజ్జు ఎంత చెప్తున్నా వినకుండా అంతే స్పీడ్గా వేదా ఇంటికి కారు పోనిస్తాడు. అరగంటలో వెళ్లాల్సింది 15 నిమిషాల్లో వేదా ఇంటికి చేరుకుంటారు. విక్కీ వేదా ఇంటి ముందు కారు ఆపగానే హమ్మయ్య అనుకుంటాడు అజ్జు. విక్కీ కార్ దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు. అజ్జు వెళ్తున్న విక్కీ వైపు ఒకసారి చూసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ పార్క్ చేసి డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ దగ్గరకు వచ్చాను, 10 నిమిషాల్లో అక్కడుంటాను అని చెప్పడంతో డాక్టర్ కోసం అక్కడే నిలబడి వెయిట్ చేస్తూ ఉంటాడు అజ్జు. విక్కీ ఫాస్ట్గా వెళ్ళి డోర్ బెల్ కొడతాడు. డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను డోర్ బెల్ వినిపించడంతో డాక్టర్ వచ్చారు అనుకొని వేద దగ్గర నుండి లేచి డోర్ ఓపెన్ చేస్తుంది. అంతే, ఎదురుగా విక్కీని చూసి షాక్ అవుతుంది. విక్కీ ఫాస్ట్గా లోపలికి వచ్చి అటు ఇటు చూసి ఎదురుగా ఉన్న రూమ్లో వేద కనిపించడంతో ఫాస్ట్గా ఆ రూమ్లోకి వెళ్తాడు. అను షాక్గా వెళ్తున్న విక్కీ వైపు అలానే చూస్తూ నిలబడిపోతుంది. ఇంతలో డాక్టర్ని తీసుకుని అజ్జు లోపలికి వస్తాడు. డోర్ ఓపెన్ చేసి ఉండడంతో లోపలికి వచ్చిన అజ్జు అను అలా షాక్గా నిలబడి ఉండడం చూసి అను తల మీద ఒక్క దెబ్బ వేస్తాడు. అజ్జు అలా తల మీద కొట్టడంతో హబ్బా అనుకుని ఎదురుగా అజ్జుని చూసి నువ్వేంటి ఇంటికొచ్చావు అని అడుగుతుంది కోపంగా. అది తర్వాత చెప్తాలే, కానీ ముందు వేదా రూమ్ ఎక్కడుంది చెప్పు అర్జెంటుగా అంటాడు. అను ఎదురుగా ఉన్న వేదా రూమ్ చూపిస్తుంది. అను చూపిస్తున్న వైపు చూసిన అజ్జు అక్కడ విక్కీ వేదా ముందు ఎదురుగా నిల్చుకుని ఉండడంతో డాక్టర్ గారు రాండి అంటూ డాక్టర్ని వేదా రూమ్లోకి తీసుకెళ్తాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అను కూడా వాళ్ళ వెనక వేదా రూమ్లోకి వెళ్తుంది. అజ్జు లోపలికి వెళ్ళేసరికి విక్కీ వేదాన్ని తట్టి లేపాలని చెయ్యి పట్టుకోగానే ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. వేద అసలు స్పృహలోనే ఉండదు. వేదాని అలాంటి పరిస్థితుల్లో చూసిన విక్కీ చాలా బాధపడుతూ ఉంటాడు. తలని తన కాలిపైన పెట్టుకుని కూర్చొని వేద తల మీద ఉన్న క్లాత్ వేడిగా వేడిగా అయిపోవడంతో దాన్ని మారుస్తాడు విక్కీ. అజ్జు డాక్టర్ ఇద్దరు వేదా రూమ్కి వెళ్తారు. డాక్టర్, ఫుల్ ఫీవర్గా ఉంది, చాలా అంటే చాలా వేడిగా ఉంది, త్వరగా ఏదో ఒకటి చేయండి డాక్టర్ అంటూ కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు విక్కీ. నేను చెక్ చేస్తాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి వేదాన్ని చెక్ చేసి 2 ఇంజెక్షన్లు వేసి తనకి viral ఫీవర్ వచ్చింది, ఒక 3 రోజులు ఇలానే ఉంటుంది, ఇలా ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఈ ట్యాబ్లెట్స్ వేయండి, ఏదైనా సూప్ అలాంటివి తాపించండి, మరీ ఏమైనా ఎమర్జెన్సీ అంటే నాకు కాల్ చేయండి, నేను వస్తాను, ఈ ట్యాబ్లెట్స్ 3 పూట్ల వెయ్యండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అజ్జు డాక్టర్ని బయట వరకు వదిలిపెట్టడానికి వెళ్తాడు.
ఇంతలో అను కాల్ చేసిన డాక్టర్ అజ్జుకి ఎదురు రావడంతో అవసరం లేదు అని చెప్పి డాక్టర్ని పంపించేసి లోపలికి వస్తాడు. విక్కీ అక్కడే ఉన్న అను వైపు చూసి వేద కోసం ఏదైనా సూప్ తయారు చేసి తీసుకురా అను అని చెప్తాడు. విక్కీ అలా చెప్పడంతో అను సరే అని తల ఊపి నేరుగా కిచెన్లోకి వెళ్తుంది. డాక్టర్ని పంపించి వచ్చిన అజ్జు అను దగ్గరికి వెళ్తాడు. అనుకి అసలు ఏమీ అర్థం కాదు. విక్రాంత్ సార్ ఎందుకు వచ్చాడు? వేదాకి బాగాలేదంటే డాక్టర్ని తీసుకుని మరీ వచ్చాడు. ఎందుకు సార్ అంత కంగారు పడుతున్నాడు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అలానే నిలబడి. అను నువ్వులే, వేదాకి నేను సూప్ తయారు చేస్తాను అంటూ ఏవేవి కావాలో అనుకి చెప్తాడు అజ్జు. అను అవన్నీ తీసి ఇవ్వడంతో సూప్ తయారు చేసి దాన్ని బౌల్లో వేసుకుని వేదా రూమ్కి వెళ్తాడు అజ్జు. అను కూడా అజ్జు వెనుకనే లోపలికి వెళ్తుంది. అజ్జు సూప్ తీసుకుని వెళ్ళి విక్కీకి ఇస్తాడు. విక్కీ దాన్ని టేబుల్పై పెట్టి వేదాన్ని పైకి లేపి తనకి ఆనించుకుని కూర్చోపెట్టుకొని సూప్ స్పూన్తో తీసుకొని దాన్ని ఊదుతూ చల్లగా చేసి వేదాకి కొంచెం కొంచెం తాగిస్తాడు. సూప్ తాగించి టాబ్లెట్స్ వేస్తాడు. వేదాన్ని సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి పక్కనే కూర్చొని వేదాన్ని చూస్తూ ఉంటాడు విక్కీ. అజ్జు అను వైపు చూసి పద వెళ్దామని బయటికి వస్తారు. అను బయటికి వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని ఉంటుంది. అజ్జు అనుకి ఎదురుగా కూర్చొని అను వైపు చూస్తాడు. అను సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. హలో మేడం, ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అంటాడు అను ఫేస్ మీద చిటికెలు వేస్తూ అజ్జు. ఇక్కడ అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు. నీకేమన్నా తెలిస్తే నాకు చెప్పవా? టెన్షన్తో పిచ్చెక్కేలా ఉంది నాకు అని అను అంటే, వేదాకి ఫీవర్ కదా, డాక్టర్ని పంపించాం అంతే, దానికి నీకెందుకు టెన్షన్ అని అజ్జు చెప్తాడు. టెన్షన్ కాదు, మెంటల్ మెంటల్ వచ్చేలా ఉంది నాకు. వేదాకి ఫీవర్ వస్తే సార్ ఎందుకు అంత కంగారు పడుతూ వస్తున్నాడు? ఎందుకు బాధపడుతున్నాడు? వేదాకి సార్కి ఏంటి సంబంధం? అయినా ఒక పెళ్ళైన అమ్మాయి కోసం సార్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేను ఫస్ట్ నుండి చూస్తూనే ఉన్నా, సార్ వేదా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. వేదాని తన క్యాబిన్లోనే ఉండేలా చేశారు. అయినా వేద ఏమీ మాట్లాడకుండా ఉంది. జాబ్ మానేద్దామని చెప్తే కుదరదు అని చెప్పింది. అసలు సార్కి వేదాకి సంబంధం ఏంటి? వేద పెళ్ళైందని చెప్పింది కానీ తన భర్త పేరు కానీ ఫోటో కానీ ఏవీ నాకు చూపించలేదు అంటూ అజ్జు వైపు చూస్తుంది డౌట్గా. నీ డౌట్ నిజమే అను, మీ సార్కి భార్య వేదా విక్రాంత్ వర్మ అని అజ్జు చెప్పగానే అను షాక్గా అజ్జు వైపు చూస్తుంది. నీకు ఇంకో షాక్ ఇవ్వనా అని అజ్జు అంటే అజ్జు వైపు చూస్తుంది ఏంటి అని అను. నేను విక్రాంత్ వర్మ తమ్ముణ్ణి అర్జున్ వర్మ అని అజ్జు చెప్పగానే ఏది పడితే అది నమ్మే పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నీకు అని అను అంటుంది.
అరే నిజం చెప్తున్నా నమ్ము అని అజ్జు అంటే, అది సరే కానీ మరి వేద ఇంకా సార్ భార్యాభర్తలైతే మరి ఎందుకు ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు కలిసి ఉండకుండా అని అను అడిగితే, అన్నీ ఇప్పుడే చెప్పాలా నీకు, ముందు తినడానికి ఏమైనా చెయ్యి, ఇంకొకటి తమరు ముందు ఈ అవతారం మార్చండి మేడం, చూడలేక చస్తున్నామని అంటాడు అనుని కింద నుండి పై వరకు చూస్తూ అజ్జు. అజ్జు అలా అనడంతో తన వైపు చూసుకుంటుంది. షార్ట్ అండ్ టీ షర్ట్ వేసుకుని హెయిర్ పైకి కొప్పిలా పెట్టుకుని ఉంటుంది. తనని తాను ఒక్కసారి అలా చూసుకొని సారీ సారీ అంటూ ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్తుంది. అజ్జు వెళ్తున్న అను వైపు చూసి నవ్వుకొని అక్కడ టేబుల్ మీద ఉన్న బుక్ చదువుతూ కూర్చుంటాడు. అను లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి సోఫాలో కూర్చొని బుక్ చదువుతూ ఉన్న అజ్జు వైపు చూసి కిచెన్లోకి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. అను కిచెన్లోకి వెళ్ళడం చూసి అజ్జు కూడా కిచెన్లోకి వెళ్తాడు. అజ్జు కిచెన్లోకి రావడం ఎందుకు, మీరు హాల్లోనే కూర్చోండి, నేను లంచ్ ప్రిపేర్ చేసి పిలుస్తాను అని అను చెప్తే, మేము కిచెన్లోకి రాకూడదా ఏంటి మేడం అని అంటాడు అజ్జు. అలా అని కాదు, అలా లేదు ఇలా లేదు, నేను కూడా చేస్తాను అంటూ అను చేతిలో నైఫ్ తీసుకొని కూరగాయలు కట్ చేస్తూ, నువ్వు వెళ్ళి ఏదైనా తిను ఫస్ట్, టిఫిన్ కూడా చేయకుండా అలానే ఉన్నావు కదా అని అంటాడు అజ్జు. అజ్జు అలా తన గురించి కేరింగ్గా మాట్లాడడంతో కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మన అను మేడంకి. అను సరే అని కాఫీ కలిపి ఒక కప్పు అజ్జుకి ఇచ్చి, విక్కీ సార్కి కూడా చేశాను, మీరు ఇస్తారా అని అడుగుతుంది. ఇలా ఇవ్వు నేను ఇస్తాను అంటూ కాఫీ తీసుకుని వేదా ఉన్న రూమ్లోకి వెళ్తాడు అజ్జు. విక్కీ వేదాకి క్లాత్ మారుస్తూ అలానే కూర్చొని ఉంటాడు. హబ్బా అన్నయ్య, వదనికి ఏమీ కాదు, నువ్వు బాధపడకన్నయ్య అని అంటూ దగ్గరికి వెళ్ళి నిలబడతాడు అజ్జు. అజ్జు వైపు చూసి, ఎలారా బాధపడకుండా ఉండేది, అది అలా ఉంటే చూడు ఎలా స్పృహలో లేకుండా ఉందో, దాన్ని అలా చూస్తూ ఉంటే ఎలా ప్రశాంతంగా ఉండాలి నేను అంటాడు బాధగా విక్కీ. అన్నయ్య ప్లీజ్ కూల్, డాక్టర్ ఇంజెక్షన్ వేశారు కదా, ట్యాబ్లెట్స్ వేశాం, వదినకి ఏమీ కాదు, ముందు నువ్వు ఈ కాఫీ అయినా తాగు, మార్నింగ్ నుండి నువ్వు ఏమీ తినలేదు అని చెప్తాడు అజ్జు. ఇప్పుడు నాకేమీ వద్దు అంటూ వేదా వైపు చూస్తూ కూర్చుంటాడు విక్కీ. ఇంకా ఎన్ని చెప్పినా వినడు అని ఇంక ఏమీ మాట్లాడకుండా బయటకు వచ్చేస్తాడు అజ్జు. అన్నయ్యకి ఇప్పుడు ఏమీ వద్దంట, నువ్వు తాగేసే లంచ్ చేద్దామంటూ ఆ కప్పు అక్కడ పక్కన పెట్టేసి కూరగాయలు కట్ చేస్తూ ఉంటాడు. అను అజ్జు ఇద్దరూ కలిసి లంచ్ ప్రిపేర్ చేస్తారు. అజ్జు చాలా బ్రతిమిలాడితే విక్కీ కొంచెం తింటాడు. వేదాకి జావ చేసి తాగించి ట్యాబ్లెట్స్ వేస్తాడు విక్కీ. విక్కీ వేదా పక్కనే కూర్చొని ఉంటాడు. ఫోన్ మోగుతున్నా కానీ పట్టించుకోడు. అలా 2 రోజులు పూర్తిగా వేదాని చూసుకుంటూ అక్కడే ఉండిపోతాడు విక్కీ. అజ్జు మాత్రం ఒకరోజు ఆఫీస్కి వెళ్ళి వస్తాడు. వేద 2 రోజుల పాటు స్పృహలోనే ఉండదు. విక్కీ పక్కనే ఉండి తనని చూసుకుంటూ ఉంటాడు. మూడో రోజు వేదాకి ఫీవర్ తగ్గుతుంది.
విక్కీ అనుని అజ్జుని పిలిచి వేదాకి ఫీవర్ తగ్గింది, మీరు ఆఫీస్కి వెళ్ళండి, వేదాన్ని నేను చూసుకుంటాను అని చెప్తాడు. అజ్జు సరే అన్నయ్య అని అనుని తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతాడు. అను అజ్జు వెళ్ళాక డోర్ వేసుకుని వేద రూమ్లోకి వచ్చి వేద పక్కనే కూర్చొని వేద చేయి పట్టుకొని వేదాని చూస్తూ ఉంటాడు విక్కీ. అజ్జు అను ఇద్దరు కారులో స్టార్ట్ అవుతారు. కొంచెం దూరం వెళ్ళాక అర్జున్ గారు నేను మీతో మాట్లాడాలి అని అను అంటే, హా మాట్లాడాను, కార్లో కాదు పార్కుకి వెళ్దాం అని అను చెప్తుంది. అన్నయ్య గురించి వేద గురించి తను అడగాలనుకుంటుందని అజ్జుకి అర్థమయ్యి సరే అంటూ పార్కుకి తీసుకెళ్తాడు కార్ని. ఇద్దరు కార్ పార్క్ చేసి పార్కులోకి వెళ్ళి అక్కడ ఒక బెంచ్ మీద కూర్చుంటారు. అను అజ్జు వెళ్ళాక విక్కీ వేద రూమ్లోకి వచ్చి వేద చెయ్యి పట్టుకొని వేద వైపు చూస్తూ ఉంటాడు. ఫీవర్ తగ్గడంతో వేద స్పృహలోకి వస్తుంది. కళ్ళు తెరిచిన వేద ఎదురుగా విక్కీ ఉండడంతో షాక్గా లేచి కూర్చుంటుంది. వేద చిన్నగా అంటూ వేదాని పట్టుకుని వేద వెనుక పిల్లో పెట్టి వేదాని సరిగ్గా కూర్చోపెడతాడు. వేద విక్కీ వైపు షాక్గా చూస్తూ మీరిక్కడున్నారేంటి సార్, ఎప్పుడొచ్చారు ఇక్కడికి అని అడుగుతుంది. విక్కీ వేద వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. వేద విక్కీ అలా ఎందుకు చూస్తున్నాడో కోపంగా అర్థమయ్యి తలదించుకుంటుంది. విక్కీ వేద గడ్డం పట్టుకుని తలని పైకి అని ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. బాగుంది అన్నట్టు తల ఊపుతుంది వేద. విక్కీ వేద వైపు చూస్తూ పద ఫ్రెష్ అవుదు అంటూ వేదాని పట్టుకుంటాడు వాష్రూమ్లోకి తీసుకెళ్ళడానికి. మీరెప్పుడొచ్చారు సార్ ఇక్కడికి, అను ఎక్కడుంది అంటూ బెడ్ దిగిపోతుంది. అంతే ఒక్కసారిగా నీరసంతో కళ్ళు తిరుగుతాయి. అలా కింద పడబోతుంటే విక్కీ వెంటనే వేద పడకుండా పట్టుకుంటాడు. వేద విక్కీని భయంతో గట్టిగా పట్టుకుంటుంది. నువ్వు ఈ మొండితనం తగ్గించుకోవా, ఎందుకంత ఆవేశం, చూడు పడేదానివి అంటూ వేదాన్ని చిన్నగా బెడ్ మీద కూర్చోబెడతాడు. వేద ఏమీ మాట్లాడకుండా కామ్గా కూర్చొని ఉంటుంది. విక్కీ వేద వైపు ఒకసారి చూసి తన రెండు చేతులతో వేదాన్ని ఎత్తుకుంటాడు. సార్ దింపండి అంటుంది కంగారుగా. వేద వైపు కోపంగా చూస్తూ వేదాన్ని వాష్రూమ్లోకి తీసుకెళ్లి దింపి బయటుంటాను, అయ్యాక పిలువు అని బయటకు వచ్చి డోర్ క్లోజ్ చేస్తాడు విక్కీ. వేద బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి డోర్ కొడుతుంది. విక్కీ డోర్ ఓపెన్ చేసి ఎత్తుకోవడానికి దగ్గరికి వెళ్తాడు. వద్దు నేను నడుస్తాను, నేను బాగానే ఉన్నాను అని వేద చెప్తే విక్కీ ఏమీ మాట్లాడకుండా వేదాన్ని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ పైన కూర్చోబెడతాడు. చెప్పు ఏదో మాట్లాడాలని ఏమీ మాట్లాడకుండా కామ్గా కూర్చున్నావేంటి అని అజ్జు అడిగితే, నిజంగా వేద సార్ ఇద్దరు భార్యాభర్తలా అని అను అడుగుతుంది. నిజంగా అబద్ధంగా ఎక్కడైనా ఉంటారా? నిజంగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలే, నన్ను నమ్మకుంటే ఇదిగో ఈ ఫోటో చూడు అంటూ తన ఫోన్లో విక్కీ వేదాల పెళ్లి జరిగినప్పుడు అజ్జు వాళ్ళతో కలిసి దిగిన ఫోటో చూపిస్తాడు. అను ఆ ఫోటో చూసి, సార్ నిజంగా చాలా గ్రేట్ కదా, చాలా మంచివాడు, నీలాంటి అసిస్టెంట్ని కూడా సొంత తమ్ముళ్లాగా భుజం మీద చేయి వేసి ఫోటో దిగాడు అని అంటుంది.
అజ్జు తల కొట్టుకుంటూ ఈ తింగర్ది నేను చెప్పేది అస్సలు నమ్మడం లేదు అని అనుకుంటూనే అవునవును మీ సార్ చాలా మంచివాడు, చాలా గ్రేట్ అని అంటాడు. అను ఆ ఫోటో అలానే చూస్తూ వేద చాలా సంతోషంగా ఉంది అప్పుడు. మరి ఎందుకు సార్ దగ్గర లేకుండా ఇలా విడిగా ఉంది, అది తెలుసుకోవడానికి నేను కూడా చాలా ట్రై చేస్తున్నాను అని అజ్జు మనసులో అనుకుంటూ ఉంటాడు. వేదాది సార్ది love marriage ఆ అని అను అడిగితే హా అవును, వాళ్ళిద్దరు love స్టోరీ నాకు చెప్తావా అని అను అడుగుతుంది. ఇప్పుడా? ఇప్పుడు కాదులే, ఇంకోసారి ఎప్పుడైనా చెప్తాను అని అజ్జు అంటాడు. ప్లీజ్ ప్లీజ్ చెప్పండి అర్జున్ గారు, ఇప్పుడు అది చెప్పాలంటే చాలా టైం అవుతుంది, మనం ఆఫీస్కి వెళ్ళాలి కదా, తర్వాత చెప్తానులే. అర్జున్ గారు ఈరోజు ఆఫీస్ నుండి కాల్ వస్తే నేను ఇవాళ కూడా లీవ్ అని చెప్పానులే, ముందు మీరు సార్ది వేదాది love స్టోరీ చెప్పండి అని అను అంటే ఇంకా ఎంత చెప్పినా అను వినదని అర్థమయ్యి వేద love స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు మన అజ్జు. అజ్జు అనుకి చెప్తాడు, మా రైటర్ నాకు చెప్పింది నేను మీకు చెప్తాను. వాళ్ళ love స్టోరీ వినాలంటే మనం గతంలోకి వెళ్ళాల్సిందేగా, పదండి గతంలోకి వెళ్దాం. ఈ స్కూటీ ఇప్పుడే పంచర్ అవ్వాలా, అయ్యో టైం అయిపోయింది, ఈ ఆటోలు ఒక్కటి కూడా రావడం లేదు ఈరోజు, ఎలారా దేవుడా అని అనుకుంటూ చాలా టెన్షన్గా ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక ఆటో రావడంతో అది ఎక్కి ఆఫీస్కి వెళ్తుంది. ఆటో వాడికి డబ్బులిచ్చి ఫాస్ట్గా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఒక అబ్బాయి ఫాస్ట్గా లోపలికి వెళ్తూ వేదాన్ని గుద్దుకుంటాడు. అంతే, వేద చేతిలో ఉన్న ఫైల్ కింద పడి సర్టిఫికేట్స్ అన్నీ కింద పడిపోతాయి. అసలే ఇంటర్వ్యూకి టైం అవుతుందని టెన్షన్లో ఉన్న వేద ఆ అబ్బాయి వల్ల సర్టిఫికేట్స్ అన్నీ కింద పడిపోవడంతో కోపంగా అబ్బాయి వైపు చూస్తూ అతని చంప మీద ఒక్కటి పీకుతుంది. ఇక ఈ రోజుకి ఈ స్టోరీ చాలు, రేపు మిగతాది కంటిన్యూ చేస్తాను. Thank you for watching.